హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం చూస్తున్నారుగా, రచ్చ రచ్చ లేపుతున్నారు. థియేటర్ని కళ్యాణ మండపంలా రెడీ చేశారు. అలాగే బయట డీజేలు పెట్టి మరీ మోత మోగించేస్తున్నారు. మదనపల్లోళ్ళు మామూలు కాదబ్బా, రచ్చ రచ్చ లేపుతున్నారు చూడండి. డీజేలు పెట్టి అబ్బా కటౌట్ను బా పెళ్ళి కొడుకులాగా అలంకరించి అబ్బా బాబా బాబా చూడ్డానికి చాలా సంబరాలు జరుపుకుంటున్నారు. ఇప్పుడే cinema super bumper blockbuster hit అయిపోయినట్లు. చాలా సంవత్సరాలు అయిపోయింది సోలో సినిమా వచ్చి, అందుకని అభిమానులంతా కూడా చాలా సంతోష మునిగిపోయి తేలుతున్నారు. ఇప్పటికే టైము తొమ్మిది గంటలు కూడా కాలేదండి. ఈ టైంలోనే ఇలా జనం వచ్చి డీజేలతో ఉర్రూతలూగిస్తున్నారంటే సినిమా అయిపోయినాక మరింత రెచ్చిపోయి ఎలా తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తారో చూడాలని అయితే ఆసక్తిగానే ఉంది. ఇందులో చిరంజీవి గారు కూడా ఉంటారనే ఒక సందేశం అయితే ఉంద ఉందండి నాకు. ఎందుకంటే రోబో సినిమా అప్పుడు నేను కూడా sankar సినిమాలో చేయాలనే ఆలోచన బయట పెట్టారు. సో చూద్దాం ఏమవుతుందో.